Hello everyone, my world and plantsకి స్వాగతం. నేను ఈ మజ్జిగ చారు బెండి చేశాను కదా. ఇది పచ్చి ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకున్నాను. నేను చేసింది మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఇది టేస్ట్ చూసి చెప్తాను. మనం మజ్జిగ చారు చేద్దాం చాలా సింపుల్గా. చిన్నప్పుడు అంటే ఈ మధ్య కొంచెం వేడి చేసి చేస్తున్నారు కదా వడలు అవి వేసి, అలా కాకుండా సింపుల్గా కొంచెం పసుపు వేసి మజ్జిగలో ఉప్పు, ఇవి పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర కలిపి వేసి ఇలాగ పచ్చి వేసేద్దాం. కొంచెం తర్వాత పోపు చేసుకోవచ్చు. అంటే చిన్నప్పుడు ఇలాగే ఇష్టంగా ఉండేది, వేడి చేసి కన్నా ఇది ఇలా చేసి పోపు చేయాలి దీన్ని. ఇది దానికి బెండకాయ ఫ్రై కూడా చేద్దామని దీనికి కొంచెం మసాలా పట్టిస్తాను. ఇది పోపు కోసం పెట్టాను. బెండకాయ ఫ్రై కొంచెం వెరైటీగా చేద్దామని కొంచెం ఉప్పు తీసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన దగ్గర తడికారం ఉంది కదా అది వేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ఇదంతా బెండకాయలకి పట్టించేస్తే ఫ్రై చేయొచ్చు. అంటే నేను కొత్తగా ఐడియా వేస్తున్నాను ఇప్పుడు, సింపుల్గా చేయాలని కదా, సింపుల్గా చేసేయటానికి. అంటే ఇలాగ మగ్గు పెట్టేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. చూద్దాం, ఫైనల్ అయిన తర్వాత చూపిస్తాను కదా మీకు. ఇది ఎంత అంటే పెద్ద పెద్ద ముక్కలు కోసాను కదా, మజ్జిగ చారులోకి ఇలాగ బాగుంటుందని చేస్తున్నాను. మజ్జిగలో మనం కొంచెం షుగర్ కూడా వేద్దాం. అంటే సాల్ట్, పసుపు ఇవి వేసాం కదా, ఉల్లిపాయ పచ్చివన్నీ పచ్చి వేసాం, కొంచెం షుగర్ కూడా వేసాం. ఇప్పుడు పోపు చేద్దాం మజ్జిగ చారుకి. ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి, మిర్చి, ఇది కొంచెం లైట్గా వేగితే చాలు ఉల్లిపాయ. మనం పోపులు కూడా వేద్దాం కొంచెం, శనగపప్పు, మినపప్పు. కొంచెం కరివేపాకు వేసేద్దాం, కొంచెం ఇంగువ, కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేద్దాం. మజ్జిగ చారు పచ్చగా ఉంటే బాగుంటుంది కదా. అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు కొంచెం, జీలకర్ర ఊరికే అసలు ఫ్లేవర్ కోసం, కరివేపాకు వేసేసి లో పెట్టి కాస్త మూత పెట్టి ఉంచుదాం కాసేపు. స్టీల్ దానిలో కూడా చక్కగా <laughs> మాడకుండా ఎంత చక్కగా అవుతుంది కదా. ఇది అల్యూమినియం వాడకూడదని స్టీలు లేకపోతే ఐరన్ కడాయిలోనే చేయటానికి చూస్తున్నాను. బాగుంది, ఇలాగ బాగా అవుతుంది, చక్కగా మగ్గుతుంది. అంటే బెండకాయలు కూడా నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో కడిగాను కదా, అంటే కొంచెం ఎక్కువ ఇది లేకుండా బాగుంది. అంటే మసాలా పట్టేసి చక్కగా లైట్గా బాగా అవుతుంది. తొందరగా కూడా అయిపోయింది. అంటే ఇన్స్టెంట్గా చేయాలంటే అదిగో మజ్జిగ చారు కూడా ఇన్స్టెంట్గా మనం చేసేసి పోపు పెట్టాం కదా, ఇది కూడా ఇన్స్టెంట్గా అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిందో, కింద అంటుకోకుండా చక్కగా అంతా మగ్గిపోయింది, చాలా బాగుంది. టేస్ట్ చూసిన తర్వాత చెప్తాను అదే మసాలా పట్టిందా, ఉప్పు కారం అన్నీ పట్టినాయా లేదని. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇది. ఇంకా మనం కొంచెం సేపు ఉంచి ఆపేయచ్చు, బాగా అవుతుంది.
వా, చాలా చాలా బాగుంది. బెండి అయితే సూపర్గా అయింది. మజ్జిగ చారు అయితే చాలా బాగుంది. కాంబినేషన్లో లైట్గా ఎప్పుడన్నా తినాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకుని తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్టీగా. నా చిన్నప్పుడు మజ్జిగ చారు చేసుకునే వాళ్ళం కదా, అలా చేశాను అనమాట. Thank you.